IDPL భూములు దర్జాగా కబ్జా, పట్టించుకోని ప్రభుత్వ పెద్దలు. అప్పటి BRS ప్రభుత్వ పెద్దల ఆధ్వర్యంలో జరిగిన భూమాయ. కొల్లగొట్టిన భూముల మార్కెట్ వాల్యూ 700 కోట్లు. టెకుమ్షే కంపెనీ నుంచి కొన్నది 38 ఎకరాలు. అదనంగా IDPL భూములు మరో 18 ఎకరాలు కబ్జా. భూములతో సంబంధం లేని వారిని క్రియేట్ చేసి 18 ఎకరాలను రిజిస్ట్రేషన్ చేసుకున్న మాయగాళ్లు. కూకట్పల్లి మండలం మూసాపేట విలేజ్ రెవెన్యూలో 210/4 సర్వే నంబర్ ముమ్మాటికి IDPL భూమియే. మరి హోంల్యాండ్ పేరుతో అపార్ట్మెంట్ల నిర్మాణం జరుగుతున్న 18 ఎకరాలు 210/1, 210/4 సర్వే నెంబర్ల భూమి ఎవరిది? మూసాపేట విలేజ్ రెవెన్యూలో 210/2, 210/3 సర్వే నెంబర్లు లేనే లేవు. మరి మెయిన్ల్యాండ్ టెక్నాలజీస్కు నిర్మాణ అనుమతులు ఎలా వచ్చాయి? 210/2 సర్వే నెంబర్ 28గా, 210/3 సర్వే నెంబర్ 27గా ఓవర్లాప్ అయ్యింది నిజం కాదా? అసలు రెవెన్యూ స్కెచ్ లేకుండానే పర్మిషన్లు, ఇక్కడే దాగిన land mystery. Mainland Technologies, Mainland Digital కంపెనీల పేర్లుతో భూ కబ్జా. పర్మిషన్లు తీసుకున్నదొకచోట, నిర్మాణం జరుగుతున్నది మరోచోట. సర్వే చేస్తే అసలు నిజం వెలుగులోకొచ్చే అవకాశం. ఈడీ, సిబిఐ దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. IDPL భూమియే అని నిజ నిర్ధారణ అయితే ఫ్లాట్స్ కొన్నవారు నష్టపోవాల్సిందేనా? ఇప్పటికే వందల కోట్ల రూపాయల లోన్స్ ఇచ్చిన బ్యాంకుల పరిస్థితి ఏంటి? మాస్టర్ ప్లాన్లో లేని సర్వే నంబర్ భూముల్లో హైరైజ్ బిల్డింగ్ పర్మిషన్లు ఎలా సాధ్యం? మ్యానుఫ్యాక్చరర్ జోన్లో ఉన్న భూముల్లో ల్యాండ్ కన్వర్షన్ కాకుండానే హైరైజ్ అపార్ట్మెంట్ అనుమతులు ఎలా వచ్చాయి? అన్ని పక్కా ఆధారాలతో ఇన్వెస్టిగేటివ్ స్టోరీ త్వరలో మీ Prime9 News ఛానల్లో.